శ్రీ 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 భగవాన్ సత్యసాయి బాబా వారి పాదారవిందాలకు శతకోటి వందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. నేను ఈ Adusumilli విజయలక్ష్మిని, MA BEd retired administrators. అయితే నేను సాయిబాబా జీవిత చరిత్ర గురించి ఒక్కొక్క అధ్యాయం ఆయన చెప్పిన అన్నీ ఒక్కొక్క అధ్యాయం అని నేను నాకు గుర్తున్న వరకు చెప్తున్నాను. అందులో ఒకటి స్వామి చెప్పింది ఆధ్యాత్మిక చింతన మానవుడికి ఎందుకు అని ఆలోచించినట్లయితే మనందరికీ అది ఆలోచన వస్తుంది. మనం 74 లక్షల మానవుడు 74 లక్షల జీవరాశుల నుంచి అధిగమించి మానవుడిగా పుట్టుతున్నాడు. పుట్టినప్పుడు అతను కంఠమాల పూర్వకర్మలు అన్నీ కూడా మెడలో పూర్వకర్మలన్నీ పుణ్యము పాపం రెండూ కూడా కంఠంలో ధరించి వస్తున్నాడు. అయితే స్వామి ఏం చెప్పారంటే ఆధ్యాత్మిక చింతన అనేది చిన్నప్పటి నుంచే కలగజేస్తే పెద్దయ్యకి వాళ్ళకి బాగా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి వాటిని మరి దాని ద్వారా తద్వారా పాపభీతి, దైవప్రీతి, చెగ్గనీతి వస్తుంది. అందుకని ఆరాధనలు ఆరాధనలే చేయవసరంలా. లేచి అరిచేతులు ఇలా పెట్టుకుని మరి కరాగ్రే వస్తే లక్ష్మి సరస్వతి పార్వతి నమో నమస్తే అని అనుకుని లేచి తర్వాత భగవంతుడికి నమస్కారం పెట్టి భూదేవి మాతకు కూడా నమస్కారం పెట్టి నిద్ర లేస్తే ఆ రోజంతా కూడా బాగా జరుగుతుంది. అయినా కూడా తెల్లవారుజామున 5 గంటలకైనా కనీసం నిద్రలేసి మరి కాలకృత్యాలు తీర్చుకుని మరి ఆధ్యాత్మిక చింతనలో మరి ఇష్టమైన వాళ్ళు పూజ స్నానం చేసి పూజ చేసుకోండి. చేయలేని వాళ్ళు మరి ధ్యానం చేసుకుంటే పడుకునైనా చేసుకోవచ్చు. ధ్యానం అనేది కుదిరితే కనుక పడుకునైనా చేసుకోవచ్చు. ధ్యానం కుదరకపోతే మాత్రం కూర్చుని చక్కగా కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. నేను 10 సంవత్సరాలు పురుషోత్తమ మాస్టర్ గారి దగ్గర పొద్దున సాయంకాలం వెళ్ళి నేను చాలా ధ్యానంలో కొంచెం కొంచెం అనుభూతిని పొందాను. నాకు వెలుగు వచ్చింది. ఆ వెలుగు నుంచి బాబా కనిపించారు. నాకు పెద్ద పెద్ద మహానుభావులందరూ కనిపించారు. కనిపించి మంచి పనులు చెయ్యి చెయ్యి అని అంటే నేను నా యొక్క రచనా శక్తిని, వాక్శక్తిని నాకు ఇచ్చాడు కాబట్టి భగవంతుడు ఆ రెండింటిని చెప్తూ మరి టీచర్ని కాబట్టి వాక్శుద్ధి ఉంటుంది కాబట్టి నేను దాని ప్రకారం సత్సంగాలు, సాయి సప్తాహాలు, మరి నగర సంకీర్తన, ఇంకాను అనేక పండగల ప్రాముఖ్యత, దసరా ఉత్సవాలు, శ్రీరామ కళ్యాణాలు దగ్గరుండి చేయించేదాన్ని. మరి బాల వికాస్ పిల్లలతో పాటలు, డ్యాన్సులు, ఈ నాటికలు వేయించేదాన్ని. ప్రజలందరూ మా కాలనీ బాగా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు కూడా ఎప్పటి నుంచో 20 సంవత్సరాల నుంచి శ్రీరామ కళ్యాణం, నవ కళ్యాణం చాలా ఘనంగా చేస్తారు. మేము అందరం మా ధన రూపేణ అన్ని మరి వస్తు రూపేణ అందరూ సహాయం చేస్తాం.
ఇంకా సంఘజీవులు ఈ మా వాసవి నగర్లో ఆ నగర చైతన్య అవన్నీ చేయటం వల్ల అందరికీ దైవప్రీతి పెరిగింది. అసలు కొట్లాటలు లేవు, దెబ్బలాటలు లేవు, ఏమీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ పోట్లాడుకోవటాలు ఏమీ లేక ఘర్షణ లేకుండా అందరూ ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఎవరింట్లో వాళ్ళు శుభ్రంగా చక్కగా దేవుడు పూజ చేసుకుని ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది బాబా యొక్క మహిమే. కానీ నేను చెప్పడం వల్ల కాదు, అది సహజంగా కొంత ఉంటుంది, కొంత వింటే కొంత వస్తుంది అంతే. మరి అయితే ఈ యొక్క ఆధ్యాత్మికంగా ఏం చేయాలి అని అంటే తెల్లవారుగట్ట ముందు ప్రైమరీ విద్య పూజలు ముందు స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి దేవుడికి పూలు కోసుకొచ్చి ఈ భగవంతుడిని సమర్పిస్తున్నానని పూలు పెట్టి మరి చదివితే అష్టోత్తరం చదువుకుని ఎవరికి ఇష్టమైన అష్టోత్తరం వాళ్ళు చదువుకుని దేవుడికి హారతి ఇస్తే ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా హాయిగా గడుస్తుంది. వంట చేసేటప్పుడు కూడా ఆ యొక్క అగ్నిదేవుడికి ఒక పాలు కానీ అది అన్నం కానీ కొద్దిగా పెట్టి అది వంట చేసుకుంటే అది చాలా బాగుంటుంది. అలాగే మౌనంగా ఉండి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తే ఆ రోజంతా మౌనంగా ఉంటే చాలా వాళ్ళకి బాగా శక్తులు వస్తాయి. మరి ఈ అతి భాష మతి హాని అన్నారు కదా, ఈ ఆధ్యాత్మిక చింతన వలన ఈ క్రమక్రమంగా అవన్నీ కూడా పెరుగుతాయి. తద్వారా తల్లి ఎలా చేస్తుందో బిడ్డలు గమనిస్తారు, బిడ్డలు కూడా అదే రకంగా ఫాలో అవ్వాలని కోరుకుంటారు, భర్త కూడా ఆయా విధంగా ఫాలో అవ్వాలని కోరుకుంటాడు. తర్వాత భర్తలు చాలామంది మరి కుటుంబాల్లో భర్తలు కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా చాలా మంచిది, ఆ ఇంటికి పుణ్యం కలుగుతుంది. కేవలం మనీయే డబ్బులే కాదు, మనకి మానసిక శాంతి, ఎంత సంపాదించినా ఎన్ని కోట్లు సంపాదించినా శాంతి అనేది లభించదు. ఆ శాంతి భగవంతుని యొక్క ఆరాధనలో వస్తుంది. డబ్బులు కూడా మనకు సరిపడా వస్తాయి, ఎక్కువ వచ్చినా మన కాలు బూట్లాగా ఉండాలి. మరి అది ఎక్కువైనా మనకి అది తలనొప్పి, తర్వాత తక్కువైనా కూడా తలనొప్పి. అందుకని తక్కువైన వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఎక్కువైన వాళ్ళు ఏం చేయాలని బాధపడుతూ ఉంటారు. అందుకనే శాంతిని తృప్తిని కలిగి ఉండి భగవత్ ఆరాధన చేస్తే ఆటోమేటిక్గా ఆ పనులు ఏం జరగాలో అవి జరుగుతూనే ఉంటాయి. మనీ ఎక్కువ ఉన్నాళ్ళు చక్కగా ఎన్నో దేవాలయాలు పరిశుద్ధం చేయించడం, దేవాలయాలు మరియు గ్రామాలు దత్తత తీసుకోవటం, మరి ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు. వాళ్ళు అనాథ శరణాలయాలకు వెళ్ళటం, మరి విధవలు ఉన్న ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళని పలకరించడం, అలాంటివి ఎన్నో కూడా చేయొచ్చు. అదే మనీ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా తృప్తిపడి దీన్ని ఎలా cut according to cloth ఎలా ఉందో అంతే కట్ చేయాలి. మన డబ్బులు ఉన్నాయి ఎంత లెక్క వేసుకుని అంతవరకు జాగ్రత్త చేసుకుని అదనంగా కష్టపడటం అనేది నేర్చుకోవాలి. తర్వాత ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, మనం సత్సంగాలు ఎప్పుడు వారానికి ఒకసారి, ధ్యానం క్లాసులు వారానికి ఒకసారి, భజన క్లాసులు ఒక్కొక్క వారంలో ఒక్కోసారి లేకపోతే నెలకు ఒకసారి చేసినట్లయితే సమీపంగా ఆ యొక్క సంఘాన్ని ఉద్ధరించబడతారు. ఆ 10 మంది తాను తరించుటే కాకుండా 10 మంది కూడా తరించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంకొకరు చెప్తారు, బంధువులు చెప్తారు, ఫ్రెండ్స్ చెప్తారు, అలాగ ఫాలో అవుతూ వస్తుంది. అలాంటి మనం దైవప్రీతిని కలిగించడానికి ఆధ్యాత్మిక చింతన అనేది చాలా అవసరం. జై సాయిరామ్.